విద్య, ఉద్యోగ సమాచారం. హిందూస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ HAL లో అసిస్టెంట్ ఆపరేటర్ పోస్టులు. హిందూస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ HAL Lucknow యూనిట్లో కాంట్రాక్ట్ పద్ధతిలో నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. మొత్తం పోస్టుల సంఖ్య 8. ఇందులో అసిస్టెంట్ పోస్టులు 2, ఆపరేటర్ పోస్టులు 6 ఉన్నాయి. ఈ పోస్టులకు సంబంధిత విభాగంలో డిప్లొమా లేదా ఐటీఐ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం తప్పనిసరి. జనరల్, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 28 ఏళ్లు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 33 ఏళ్లు, ఓబీసీ అభ్యర్థులకు 31 ఏళ్లు గరిష్ట వయోపరిమితిగా నిర్ణయించారు. రాత పరీక్ష మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఆగస్టు 8, 2025. పూర్తి వివరాలను https://hal-india.co.in వెబ్సైట్లో చూడవచ్చు. ఐఐటీడీఎం కాంచీపురంలో 27 నాన్ ఫ్యాకల్టీ పోస్టులు. Indian Institute of Information Technology, Design and Manufacturing IIITDM Kanchipuram వివిధ విభాగాలలో 27 నాన్ ఫ్యాకల్టీ పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఇందులో జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ పోస్టులు 3, జూనియర్ టెక్నీషియన్ పోస్టులు 13, జూనియర్ అసిస్టెంట్ పోస్టులు 11 ఉన్నాయి. ఈ పోస్టులకు సంబంధిత విభాగంలో BE, BTech, MSc, diploma, ITI లేదా డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం అవసరం. జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ పోస్టుకు 32 ఏళ్లు, జూనియర్ టెక్నీషియన్, జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు 27 ఏళ్లు గరిష్ట వయోపరిమితి. ఎంపిక విధానం screening test, skill test, computer proficiency test ఆధారంగా ఉంటుంది. దరఖాస్తులకు చివరి తేదీ ఆగస్టు 14, 2025. పూర్తి వివరాలకు https://iiitdm.ac.in వెబ్సైట్ను సందర్శించవచ్చు.